చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి పార్టీలు మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మించి సంక్షేమం అందిస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చారు కదా. ఇప్పుడు 9 నెలలు అవుతూ ఉన్నా కూడా ఇంకా సంక్షేమం అనేటివి ఏమీ అందించట్లేదు కదా. ఈ క్రమంలో ఇటు వైసీపీ నుంచి కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి కదా, అండ్ జనం నుంచి కూడా అసంతృప్తి కనిపిస్తూ ఉంది కదా, సంక్షేమం ఇస్తామన్నారు ఇంకా ఏమీ ఇవ్వలేదని. ఈ క్రమంలో కూటమి అధికారంలో ఉన్న కూటమి పార్టీల నుంచి అయినా, ఆ కూటమి వాయిస్ వినిపించే వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళ నుంచి అయినా ఒక స్టాండ్ కనిపిస్తుంది క్లియర్గా. ఈవెన్ రాత్రి కూడా తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్లో యాంకర్ చాలా క్లియర్ కట్గా చెప్పారు, ప్రజలేమి చిల్లర కోసం ఆశపడట్లేదు అన్నారు. సేమ్ పదం యూజ్ చేశారు, చిల్లర కోసం ఆశపడట్లేదు ప్రజలేమి, బట్ పింఛన్లు ఇవ్వాలి, సంక్షేమం ఇవ్వాలి, బటన్ నొక్కాలి అని దానికోసం కాదు చంద్రబాబు గారికి అధికారం ఇచ్చింది. అట్లయితే జగనే అవన్నీ చేశాడు కదా, సేమ్ జగనే అవన్నీ చేశారు కదా. చంద్రబాబు గారికి అధికారం ఇచ్చింది డెవలప్మెంట్ కోసం ఇచ్చారు, బటన్లు నొక్కడం కోసం కాదు అని. సో it's clear. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమైనా వాళ్ళ మీడియా అయినా వాళ్ళు చాలా క్లారిటీగానే ఉన్నారు. అభివృద్ధి అనే దాని మీద మేము మా కాన్సన్ట్రేషన్ అంతా చిల్లర పంచడం మీద కాదు, అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడం కాదు, అభివృద్ధి మీదనే మా కాన్సన్ట్రేషన్. సో వాళ్ళ దృష్టిలో అభివృద్ధి ఏంటి, అభివృద్ధికి మెజర్మెంట్ ఏంటి అన్నది బహుశా నాకు తెలియదు. అమరావతిలో బ్రహ్మాండమైన బిల్డింగ్లు కట్టడమేనా లేకపోతే ఇంకేమైనా డెవలప్మెంట్ అన్నది తెలియదు. వాళ్ళే చూపించారు. ఇప్పుడు 9 నెలల్లో చేసిన అభివృద్ధి ఏంటో చూపెట్టి నెక్స్ట్ రాబోయే కాలంలో ఏం అభివృద్ధి చేస్తారో చూపెడితే సరిపోతుంది. బట్ ఒకటైతే క్లియర్, సంక్షేమ పథకాలు అన్నది మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ప్రధానమైన ఎజెండా కదా. ఆఫ్ కోర్స్ ఆ సార్ విధానం అది కావచ్చు, మద్దతు ఇచ్చే వాళ్ళు మద్దతు ఇవ్వచ్చు, ఇవ్వని వాళ్ళు వాళ్ళ ఇష్టం. మరొకసారి చంద్రబాబు గారు అంటే వాళ్ళ మీడియా ద్వారా తన విధానం ఏంటో తేట తెల్లని చేశారు. ఇంతకుముందు జగన్ గారు సంక్షేమ పథకాలు ఇచ్చేటప్పుడైనా మీకు గుర్తుంటుందిగా, జనాలను సోమరులను చేస్తున్నారు అన్నారు, జనాలను సోమరులు చేస్తున్నారు, బిచ్చగాళ్ళని చేస్తున్నారు అన్నారు. ఇప్పుడేమంటున్నారు, వాళ్ళు చిల్లర డబ్బుల కోసం వాళ్ళు ఆశపడి ఓటేయలేదు, మాకు డెవలప్మెంట్ అభివృద్ధి కావాలని చెప్పి ఓటేశారు అని. ఇప్పుడు జనం కూడా క్లియర్గా ఏదో ఒక అభిప్రాయానికి రావాలి. ఇప్పుడు చంద్రబాబు సార్ చెబుతూ ఉన్నట్లు మీకు అభివృద్ధి కావాలా, అభివృద్ధికి ఓటేశారా, సంక్షేమాన్ని చిల్లరగా అట్లాంటి చిల్లర కోసం మేము ఓటేయలేదు, మాకు అవసరం లేదంటారా? డెఫినెట్లీ చంద్రబాబు సార్కే మద్దతు ఇవ్వాలి అటువంటిప్పుడు, ఎందుకంటే ఆ విషయంలో చాలా క్లారిటీ ఉంది. లేదు సంక్షేమ పథకాలు కావాలో లేకుంటే బటన్ నొక్కో లేకుంటే మరొకటో, జనాల చేతిలో డబ్బులు ఉంటేనే తిరగడవుతుంది, అదే ఆర్థిక వ్యవస్థకు దండుగా నిలుస్తుంది అని ఏదో పేదలను రకరకాలుగా జగన్ గారు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సో అట్లా అనుకుంటే ఆయన విధానం అది. చంద్రబాబు గారేమో అట్లా కాదు మాది డెవలప్మెంట్ విధానం అంటూ ఉన్నారు. సో ఇప్పుడు జనాలైనా ఒక క్లారిటీకి రావాలి, ఏ విధానాలు వాళ్ళకు వాళ్ళ జీవితాలకు మంచి చేస్తాయని. జగన్ గారి విధానాలు చేస్తే జగన్ గారికి, చంద్రబాబు గారి విధానాలు మంచి చేస్తే చంద్రబాబు గారికి, లేదు వీళ్ళిద్దరూ లేదంటే ఇంకా వేరే పార్టీ విధానాలు నచ్చితే ఆ పార్టీ విధానాల వైపు జనాలు వెళ్ళాలేమో. మొత్తం మీద అయితే రాంగ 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 ఒక క్లారిటీ అయితే వస్తుంది లేండి. ఈ సర్కార్ కూటమి వాళ్ళ ఆలోచనలు ఏంటి, ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా చేయబోతున్నారు, సంక్షేమం అందించే పరిస్థితులు, అన్ని సంక్షేమం అందించే పరిస్థితులు వాళ్ళు లేరు కాబట్టి జనాన్ని కూడా ముందే ముందే ప్రిపేర్ చేస్తున్నారు, ట్యూన్ చేసి పెడుతూ ఉన్నారు. అన్నీ ఇవ్వము, ఇస్తే మిమ్మల్ని మీకు చిల్లర వేసినట్లు అవుతుంది, మీ గౌరవాన్ని కాపాడాలి కాబట్టి మేము సంక్షేమ పథకాలు ఇవ్వము అని చెబుతారేమో లాస్ట్. నాకైతే అదే అనిపిస్తుంది.